ఇప్పుడే అందిన వార్త, వాహనదారులకు గుడ్ న్యూస్. ఈ చలన్ల గడువు ఎప్పటి వరకు అంటే పూర్తి వివరాలు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, ఇన్ఫర్మేషన్ కంప్లీట్ అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నారండి. దయచేసి ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే మనకు వాహనదారులకు గుడ్ న్యూస్. ఈ చలన్ల గడువు ఎప్పటి వరకు అంటే పూర్తి వివరాలు. తెలంగాణలో వాహనదారులకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. పెండింగ్లో ఉన్నటువంటి ట్రాఫిక్ చలాన్లు వసూలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం రాయితీ ప్రకటించింది. పెండింగ్ చలాన్లకు 90% వరకు రాయితీ అయితే ఇచ్చింది. డిసెంబర్ 26 నుంచి చలాన్ల పేమెంట్ భారీ డిస్కౌంట్ ప్రకటిస్తూ జీవో జారీ చేసింది తెలంగాణ సర్కార్. మంగళవారం నుంచి వాహనదారులకు తమ పెండింగ్ చలాన్లు భారీ డిస్కౌంట్తో చెల్లించేలా జీవో కూడా జారీ చేసింది. దీంతో చాలా మంది వాహనాలపైన ఉన్నటువంటి పెండింగ్ చలాన్లు చెల్లించడానికి సిద్ధమయ్యారు. అయితే ఆన్లైన్ వెబ్సైట్ రేపటి నుంచి పెండింగ్ చలాన్లు కట్టొచ్చని పేర్కొంటున్నారు. మేరకు ట్రాఫిక్ చలాన్లపై తగ్గింపు అందిస్తూ తెలంగాణ రవాణా రోడ్డు భవనాల శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. 659ని జారీ చేసింది. ఈసారి ఆర్టీసీపై ట్రాఫిక్ చలాన్లకు 90% రాయితీ ఇవ్వగా, ఇక టూ వీలర్స్ ఆటోలపై 80%, కార్లకు, హెవీ వెహికల్స్కు 60% రాయితీ ప్రకటించారు. ఈ గడువు, డిస్కౌంట్ గడువు జనవరి 10 వరకే ఉండనుంది. తెలంగాణలో ట్రాఫిక్ రూల్స్ ఉల్లంఘించే వారి సంఖ్య నానాటికి పెరిగిపోతుండటంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. నిబంధనలు పాటించాలని ట్రాఫిక్ పోలీసులు పదే పదే చెప్పినా వాహనదారు పట్టించుకోవడం లేదు. దీంతో రోడ్డు ప్రమాదాలు పెరిగిపోతున్నాయి. ముఖ్యంగా ఓవర్టేకింగ్, రాంగ్ రూట్ వెళ్లడం, మద్యం తాగి వాహనాలు నడపడం, లైసెన్స్ లేకుండా వాహనాలు నడపడం, హెల్మెట్ లేకుండా నడపడం వల్ల తదితర నిబంధనలు ఉల్లంఘిస్తున్న వాహనాలు. దీంతో ఆయా వాహనాలకు ఓనర్ల పేరుపై ట్రాఫిక్ చలాన్లు పెరిగిపోతూ ఉన్నాయి. ఇలాంటి అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు ముందుగానే పొందాలని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.